Hi hello welcome to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో నా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తూ, మనకి జీవితంలో అంటే ఆడ ఆడవాళ్ళకి కానీ మగవారికి కానీ పెళ్ళైనాక లైఫ్ అనేది ఒకేలా ఉండదండి. అది నా విషయంలో ఎలా అయ్యింది, అలాగే చాలామందికి ఇలానే అవుతుంది. ఎందుకో కూడా చెప్తాను. అందరూ అంటారు ఆడ మగ సమానం అన్ని విషయాల్లో అనేసి, కానీ అది కొన్ని విషయాల్లో వరకేనండి, కొన్ని విషయాల్లో అస్సలు కాదు. అది ఎందుకో కూడా నా నా అనుభవాల ద్వారా నేనైతే చెప్తాను. అంటే చాలామందికి ఇలానే అనిపించవచ్చు అనేది అయితే నాకు అనిపిస్తుంది. మీరేమంటారో నాకైతే ఈ విషయాలు చివరి వరకు చూసి వీడియోలో కమెంట్ చేయండి. ఈరోజు చిన్న పనుండి బయటకైతే వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి వచ్చేసాము. వచ్చినాక ఇంకా వాళ్ళకైతే టీ పెట్టించాను, పిల్లల్ని కూడా తీసుకొని వచ్చాము. ఇంకా టీ పెట్టే ఇంక ఇక్కడైతే బియ్యం కడుగుతున్నాను, పిల్లలకి త్వరగా అన్నం వండి పెట్టాలి అనేసి. ఈ బియ్యం చూసినప్పుడల్లా నాకు మార్నింగ్ ఈవినింగ్ కడుగుతాం కదా, మా నాన్న అయితే గుర్తొస్తారు. ఎందుకంటే మాకు ఊరు నుంచే బియ్యం వస్తాయి. నేను మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు వరి కోత కోపిచ్చాము అని చెప్పారు. అంటే ఇప్పుడు మిషన్స్తో కదండి మొత్తం కోసేది. అయితే వర్షం వచ్చేలా ఉంది కదా నాన్న అంటే, అందుకే నాన్న కాపలా ఉన్నాము, ఎప్పుడు వర్షం వస్తే అప్పుడు పట్టాలు కట్ట కప్పేయాలి వాటికి అనేసి అన్నారనమాట. ఎప్పుడు అనిపిస్తుంది రైతుది ఎప్పుడు అంతే కదండి ప్రాబ్లము. అంటే వర్షం కురవాల్సిన టైంలో కురవదు, అవసరమైన టైంలో ఉండదు. ఇంక ఇప్పుడైతే వాళ్ళు వరి కోసి ఏమో దేవుడికైతే మొక్కులు మొక్కుతూ ఉన్నారు వర్షం పడకూడదు అనేసి. అవసరమైనప్పుడైతే రే ఉండదు, కానీ ఇంక ఇప్పుడు అవసరం లేకపోయినా కానీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఆ కష్టాన్ని తలుచుకుంటూ ఉండడమే తప్పితే నేనైతే ఏమీ చేయలేను కదా. ఇంకా కానీ ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను వాళ్ళకి కష్టం ఎప్పుడు తప్పుతుందా అనేసి. ఇంక ఇప్పుడు ఈ లోపల పైకి వెళ్ళి మొక్కలకైతే నీళ్లు పోసి నాకు కొన్ని కూరగాయలు అయితే కావాల్సినవి తెచ్చుకున్నాను. ఏంటి రెండు టమాటాలే తెచ్చాను అనుకోవద్దు, అవి కోతులు పాడు చేశాయి. సడన్గా ఎందుకో ఈ మధ్య మా ఏరియాలో ఒక్కొక్క కోతి వస్తుంది, అది పాడు చేస్తే తెచ్చాను. ఇంకా మా కజిన్ ఇచ్చిన స్వీట్స్ ఉంటే అవి పిల్లలకి పెట్టేశాను. ఈవినింగ్ టైంలోనే ఇంకా బెడ్రూమ్స్ అనేవి క్లీన్ చేస్తానండి నేను. ఎందుకు అంటే మార్నింగ్ ఎర్లీగా లేస్తాను కదా, ఇంకా పిల్లలు ఆయన పడుకొని ఉంటారు, ఇంకా బెడ్రూమ్ అనేది క్లీన్ చేయడానికి అవ్వదు. ఇంకా అందుకనేసి ఈవినింగే ఊడ్చేటప్పుడు బెడ్రూమ్ చాలా నీట్గా ఊడుస్తాను. మార్నింగ్ ఇంకా హాలు, మిగతా ఏరియాస్, కిచెన్ ఇవన్నీ మార్నింగ్ కూడా రెండోసారి రెండోసారి ఊడుస్తాను. కానీ బెడ్రూమ్ వరకు ఈవినింగే క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇంకా వానకైతే టీ ఇచ్చేసి ఇంకా నేను కూరగాయలు ఇవన్నీ బయటికి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ తెచ్చుకున్నాము. మీరు చెప్పండి, మీ ఇంట్లో ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి ఎక్కువ ఖర్చు ఉంటుందా లేకపోతే కూరగాయలకి ఎక్కువ ఖర్చు ఉంటుందా అనేది అయితే నాకు చెప్పండి. మా ఇంట్లో అయితే కూరగాయలు కాస్త కూస్త నేను పైన పెంచుకుంటున్నాను కాబట్టి కొన్ని వాటితో మేనేజ్ చేస్తాము, అలాగే కొన్ని కొనుక్కొచ్చుకుంటాము అవసరమైనవి. అలాగే మేము కొంచెం ఇవి ఎక్కువ తింటాము, పప్పు కానీ లేకపోతే కాబూలీ చనా, పెసలతో చేసిన కూరలు అలాంటివి ఎక్కువ తింటాము. నాన్ వెజ్ కొంచెం చాలా తక్కువ. ఇంకా మా ఇంట్లో తినేది మా మా పెద్ద బాబు ఒక్కడే, నేను కొంచెం తింటాను. అది కూడా ఏమీ ఎక్కువ కాదు, చాలా లిమిటెడ్గా తింటాము. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రేగిపళ్ళు అయితే తెచ్చాను. ఈ రేగిపళ్ళు ఎంత కాస్టో మీరు చెప్పండి. ఇవి మా అమ్మకి నేను ముప్పై రూపాయలు అని చెప్పానంటే నాకైతే షంటింగ్ ఇస్తుంది, ముప్పై రూపాయలు పెట్టి కొనుక్కోవడం అవసరమా అని. ఎందుకంటే ముప్పై కాయలు కూడా రాలేదు ముప్పై రూపాయలు పెడితే. ఇంకా ఇవైతే నాకు చాలా ఇష్టము. దీనికి రిలేటెడ్ అయితే చాలా క్రేవింగ్స్ ఉంటాయి నాకు ప్రెగ్నెన్సీ టైంలో. మా వారైతే ముళ్ళల్లోకి దూరి కూడా కోసుకొచ్చారనమాట. ఇంకా బియ్యం నానిపోయాయి ఈ లోపల నేను ఆ పనులన్నీ చేసుకొని వచ్చే లోపల ఇంకా బియ్యం అయితే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా పిల్లల బట్టలు నా బట్టలు మార్నింగ్ ఉతికినవి ఎండేస్తాను కదా, మార్నింగే ఆరేస్తాను. ఇంకా అవన్నీ తెచ్చేసి కూర్చొని మడత పెడుతూ ఉంటాను. ఇంకా పిల్లలకి హోంవర్క్లు అవి చేపిస్తూ ఇంట్లో పని కూడా మొదలు పెడతాను అనమాట. ఇంకా వాళ్ళు స్లోగా బుక్స్లోకి ఇన్వాల్వ్ అయ్యే లోపల నేను నా పని చేసుకొని వాళ్ళ దగ్గర కూర్చుంటానమాట. ఇంకా మధ్య మధ్యలో వంటగదిలోకి పిల్లల దగ్గరికి తిరుగుతూ ఉంటాను. నార్మల్గా అయితే ఎక్కువ వాళ్ళ దగ్గరే కూర్చొని హోంవర్క్స్ చేపిస్తాను, లేకపోతే చదివిపిస్తాను. ఇలా కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు పని చేసుకుంటూ చదివిస్తాను. ఇక్కడ బట్టలు అయితే మడతేస్తున్నాను కదా, అక్కడ ఈ లోపల సిమ్లో పెట్టొచ్చాను అనమాట రైస్. ఇంకా తర్వాత మసాలా పొడి అయిపోయిందండి. ఇంక ఈ మసాలా పొడి అయిపోయింది అనేసి మసాలా పొడికి అయితే తయారు చేస్తున్నాను. ఎన్ అంటే ఇది నేను అంటే నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా దేనికైనా ఇదే మసాలా వాడతాను. ఇంకా బయట నుంచి ఏ పొడులు వాడను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, జీలకర్ర ధనియాలు వేసి ఫస్ట్ అయితే వేయించాను. కొంచెం సేపు అవి వేయించినాక అవిసె గింజలు అయితే వేసానండి. ఇవి కంపల్సరీ వేస్తాను నేను అవిసె గింజలు కొన్నే, ఎందుకు అంటే మనము వాటిని సపరేట్గా నానబెట్టుకొని తినాలి అంటే కొంచెం కష్టం కదా. ఇంకా అవిసె గింజలు అలాగే కొన్ని మెంతులు కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయినట్టుంది. ఇంకా నాకు ఇది అర్జెంటుగా అవసరం ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా పడితే ఇక్కడ చూసారా పొగలు వచ్చేస్తుంది. ఎవరు అలా అయితే చేయకండి. ఇంకా దీన్ని కొంచెం వేడిగా ఉందని కొంచెం కొంచెంగా తీసి ఇంకా ఒక డబ్బాలో అయితే పోస్తున్నాను. వెంటనే మూత అయితే పెట్టకూడదు, కొంచెం కూల్ డౌన్ అవ్వాలి. అలాగే ఇది పట్టుకునేటప్పుడు కూడా చాలామంది కంప్లీట్గా చల్లగా అయిపోయిందా ఉంచుతారు వేయించినాక, అలా అయితే ఉంచొద్దండి. కొంచెం లైట్గా వేడున్నప్పుడు పట్టాలి. అలాగని ఎక్కువ వేడున్నప్పుడు పడితే కూడా మిక్సీలోంచి చిమ్మేస్తుంది. అది ఒకసారి చూసుకోండి. ఇంకా ఇందాకలో ఉల్లికాడలు ఇవైతే పైనుంచి కోసుకొచ్చాను కదా, ఇవి మా వారను పిల్లలు తినరనమాట ఉల్లికాడలు. ఇంట్లో నేను ఒక్కదాన్నే తినేది ఈ ఉల్లికాడలు. ఉల్లికాడలు ఎగ్ కర్రీ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. కానీ ఈ నెలలో నేను ఎగ్ కర్రీ అనేది తినను కాబట్టి ఇంకా నా కోసం అయితే పన్నీర్ చేస్తున్నాను. నా కోసమేమో pannerrice, ఇంకా పిల్లల కోసము ఆయన కోసమేమో egg rice చేయాలన్నమాట. ఇంకా చూసారు కదా, కళాయిలో ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్ అదే ఉల్లికాడలు, పన్నీరు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసాను అనమాట. ఇంక ఇవన్నీ మగ్గినాక నేను కారం వేసుకొని ఇంకా రైసు ఆ మసాలా పొడి వేసి కలిపేయడమేనండి. ఇంక ఇలా చేస్తే మనకి పన్నీర్ pannerrice, పన్నీర్ ఏమన్నా అనుకోవచ్చు. ఇదైతే సింపుల్గా అప్పుడప్పుడు సింపుల్గా చేసుకోవాలి అనిపించినప్పుడు, లేకపోతే నాకు కొంచెం స్పైసీగా తినాలి అంటే కొంచెం బయట బయట ఫుడ్ తినాలి అనిపించినప్పుడు కానీ, క్రేవింగ్స్ వచ్చినప్పుడు కానీ ఇలాంటి రైస్ ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాను. యూజువల్గా చాలా తక్కువ అనమాట. అంటే ఒక ఆరు నెలలకు ఒకసారి కూడా బయట నుంచి తెప్పియను నేను ఫుడ్డు, ఇంట్లోనే చేస్తాను. నాకు చేతనైనంత వరకు నేను ఇంట్లోనే చేసుకొని తినడానికైతే ట్రై చేస్తాను. అప్పుడప్పుడు మేము ఈవినింగ్, అది కూడా రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి చిట్టి బోండాలు తెప్పించుకుంటాను. అవి నాకు చాలా ఇష్టం అనమాట. నేను బయట తినే వాటిలలో ఏదన్నా ఉందంటే ఇంకా అది తప్పితే ఏది తినను. ఎవరైనా నాకు ఏ ఫుడ్ ఇష్టము అంటే కూడా నేను బయట ఫుడ్లో అదే చెప్తాను. నాకు ఈ పిజ్జాలు, బర్గర్లు, మ్యాగీలు ఇలాంటివి ఏమీ పడవండి. అంటే ఇష్టం ఉండదు అలా తినడం కూడా. నాకు ఇంక ఈ మధ్య ఎగ్ కూడా ఇష్టం ఉండట్లేదు, ఇష్టంగా తినట్లేదు. కొంచెం పన్నీర్ తినాలి అనిపిస్తుంది అనేసి ఇంక ఈ పన్నీర్ అయితే చేసుకుంటాను అప్పుడప్పుడు. ఇంకా వాళ్ళు పన్నీర్ కాదు ఎగ్ కావాలి అన్నారనేసి వాళ్ళకి egg rice చేద్దామనేసి ఫస్ట్ అయితే నేను పన్నీర్ రైస్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఇంకా ఈ పౌడరే వాడతాను అనమాట ఏ కూరల్లోకైనా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటాను. ఇంక ఇలా కలుపుకున్నామంటే మనం వేడివేడిగా తినాలి. దీంట్లో కొంచెం ఆనియన్ కానీ కీరా ఇలా ముక్కలన్నీ పెట్టుకొని వేడివేడిగా తిన్నామంటే మనకి బయట ఫుడ్ కంటే ఇది చాలా హెల్దీ. మనం ఇంట్లో చేసుకుంది ఏదైనా సరే హెల్దీ అంటే ఒకవేళ డీప్ ఫ్రైలు కూడా మనం ఇంట్లో చేసుకున్నామంటే హెల్దీగానే ఉంటాయి. మనకు అప్పుడప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే అవాయిడ్ చేసుకోకుండా ఇంట్లో చేసుకుంటే మనం బయట ఫుడ్ని చాలా వరకు అయితే అవాయిడ్ చేయవచ్చు. ఇంకా నేను అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసి వాళ్ళకైతే egg rice అయితే తయారు చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గానే చేస్తాను. ఆనియన్స్ కట్ చేసేసి వేసేసి ఇంకా సాసులు కూడా ఏమీ వెయ్యను, ఎందుకంటే ఇంట్లో చేసుకునేటప్పుడు అవసరం ఉండదు. ఆఫ్కోర్స్ నేను అవి మెయింటైన్ కూడా చెయ్యను, ఎందుకంటే ఒక సీసా తెచ్చాను స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో ఎప్పుడూ అది తెస్తే అది సంవత్సరం వరకు ఒక్కసారి కూడా వాడలేదు. ఇంకప్పటి నుంచి నేను ఇంకా అలాంటి వేస్ట్ ఖర్చులు ఏమీ చెయ్యను, అవసరం కూడా లేదు అనిపిస్తుంది. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఇంకా అలాంటివి ఏమీ టేస్ట్లో అవసరం లేదు. ఇంకా బయట చేసినప్పుడు వాటి వల్లే కదా ఆ టేస్ట్లన్నీ వచ్చేది, సోయా సాసు, చిల్లీ సాసు ఇలాంటి వాటి వల్లే. ఇంకా నేను అవన్నీ కూడా అవాయిడ్ చేస్తాను. జస్ట్ సింపుల్గా ఏదో కర్రీని అన్నాన్ని మిక్స్ చేసినట్టు ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది మనం అనుకుంటాం, కానీ విడివిడిగా తిన్నదానికంటే ఇలా కలిపి తిన్నప్పుడు అదొక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. మీరేమంటారు నాకైతే కమెంట్ చేయండి. అలాగే దీన్ని ఇంకా ఎలా మంచిగా చేయొచ్చో కూడా నాకైతే ఎవరికైనా తెలిస్తే కింద వీడియోస్ కానీ ఏవైనా ఉంటే చెప్పండి అనమాట. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను అంటే ఎందుకు అన్నాను ఆడవాళ్ళ లైఫ్ మగవాళ్ళ లైఫ్ ఒకేలా ఉండదు అన్నాను, దీనైతే చెప్తాను. అంటే ఎందుకంటే మనం నార్మల్గా ఫర్ సపోజ్ ఇప్పుడు నేను మా హస్బెండే బయటికి వెళ్ళి వచ్చామండి. కానీ నేను ఇంటికి రాగానే పిల్లలకి అన్నీ చూసుకున్నాను, ఇంటి పనులు చూసుకున్నాను, అలాగే వంట, రేపు బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తాము. మనం అంటే ఒక దగ్గర నుంచి బయట నుంచి ఎక్కడికైనా వాళ్ళు మనం అందరం కలిసే వెళ్ళినా సరే ఇంట్లోకి రాగానే వాళ్ళు ఎంతో కొంత సేద తీరుతారు. కానీ మనమైతే రాగానే వంటగదిలో పడిపోతామన్నమాట. వంటగదిలో పడిపోయి ముందు క్లీనింగ్ మొదలు పెడతాము. బట్టలు, వంట, పిల్లలు, పాలు, మనకి ఏం సరుకులు ఉన్నాయి లేవు, లేకపోతే వాటిని సర్దుకోవడము, పూజలు పునస్కారాలు ఇవన్నీ మనమే చూసుకుంటాము. ఒక నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళ అంటే ఇప్పుడు జనరల్గా నేను నాకు తెలిసిన వరకు నాకు అంటే మా చుట్టాల్లో కానీ మా బంధువుల్లో వీళ్ళందరిలో నైంటీ పర్సెంట్ ఒక నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు ఇలాగే చూసుకుంటారు. అంటే హస్బెండ్స్కి ఇలాంటివేవి పట్టవు అని నేను అనను, కానీ ఈ బాధ్యత అంతా ఆడవాళ్ళకే ఉంటుంది. మీరేమంటారు? అది వర్క్ చేసే ఆడవాళ్ళైనా సరే, లేదు అంటే ఇంట్లో అంటే ఇంటి పనులు చేసే ఆడవాళ్ళైనా సరే, ఎవరికైనా సరే ఇవన్నీ వాళ్ళే చేయాలి. అంటే నేను ఒకప్పుడు వర్క్ చేసినప్పుడైనా ఈ పనులన్నీ అంటే మా పిల్ల మా పిల్లల్ని రెడీ చేసేవాళ్ళు మార్నింగ్ అయినా, నేను ఇంకా కిచెన్లో వంట అది చేసుకొని ఇద్దరం వర్క్కి కూర్చునే వాళ్ళము. కానీ మధ్య మధ్యలో నేను వచ్చేసి రేపు బ్రేక్ఫాస్ట్కి ఏమి నానబెట్టాలి, లేకపోతే రేపు ఏం కూరగాయలు ఉన్నవి, ఇలాంటివన్నీ నాదే డ్యూటీ. ఎవరింట్లోనైనా నాకు తెలిసి ఆడవాళ్ళదే ఇట్లాంటి డ్యూటీలు అన్నీ ఉంటాయి. మగవాళ్ళు ఏంటి అంటే మనం ఇవి తెమ్మనగానే తెస్తారు అంతే, కానీ రేపు ఇది కావాలి అని ఆలోచించేది మాత్రం ఆడవాళ్ళే. మీరేమంటారు? అందుకే అంటున్నానండి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఒకేలా ఉండదు. కానీ ఇప్పుడు కొంచెం బెటరే ఒకప్పటితో పోల్చుకుంటే. కానీ వాళ్ళు ఏది చేసినా సరే, అంటే నేనేమంటున్నానంటే మనం ఆడవాళ్ళము ఇంట్లో అన్ని కిచెన్ రెస్పాన్సిబిలిటీ కానీ లేకపోతే ఇంటి పని రెస్పాన్సిబిలిటీ కానీ ఆడవాళ్ళకే ఎక్కువ ఉంటుంది. మగవాళ్ళు చాలా తక్కువ మంది. అంటే ఈ రోజుల్లో కొంచెం పర్వాలేదు, ఒకప్పుడు మా నాన్నలు వాళ్ళకైతే ఇప్పటికీ వాళ్ళకి టీ పెట్టుకోవడం కూడా రాదు. అన్నీ ఆడవాళ్ళే చూసుకునేది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు కూడా పొలం పని చేసేవాళ్ళు. అయినా సరే ఇంటికి వచ్చినాక ఇంటి పనులన్నీ ఆడవాళ్ళే చూసుకుంటారు అనేది నా ఉద్దేశం అన్నమాట. ఎందుకు అంటే ఎందుకో మనం మనకు తెలియకుండానే ఈ విషయంలో మనమే ఒక ముందడుగు తీసుకొని పై చేయి సాధించాలి, మన ఇంట్లో వాళ్ళ మీద కేర్ చూపించాలని కావచ్చు, ఏ విషయమైనా కావచ్చు మనమే తీసుకుంటాము. అది దాంట్లో మన తప్పు కూడా ఉంది. వాళ్ళని అడిగితే వాళ్ళు కంపల్సరీ చేస్తారు. కానీ మనం ఏంటంటే వాళ్ళు చేస్తారో లేదో అనే ఉద్దేశంతో ముందుగానే మనమైతే అన్నీ చేసుకుంటాము. ఒకవేళ వాళ్ళు చేసినా ఎలా ఉంటుంది అంటే నా ఉద్దేశం ప్రకారం హెల్ప్ చేస్తారు కంపల్సరీ, కానీ రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోలేరేమో అనిపిస్తుంది. మనం ఇవ్వలేం కూడా ముందు వాళ్ళకి, ఆ అనుమానం అయితే మనకు ఉంటుంది. మీలో ఎంతమంది అలా థింక్ చేస్తారో నాకైతే చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చిన దగ్గర నుంచి అన్ని పనులు చేసేసాను. ఇంకా వంట అవన్నీ అయిపోయినాక పిల్లల్ని కాసేపు చదివించి పడుకోబెట్టి వచ్చేసి ఇంకా నేను కిచెన్ అంతా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. నార్మల్గా రోజు రెండుసార్లు గిన్నెలు అయితే కడుగుతాను. నేను ఎందుకు గ్లౌజులు వేసుకున్నాను అని అయితే అనొద్దు, కొంచెం స్కిన్ అక్కడ ఫింగర్స్ దగ్గర పగిలింది, అందుకే ఇంకా గ్లౌజులు వేసుకొని అయితే తోముతున్నాను.
ఇంకా రెండుసార్లు తోమే గిన్నెలన్నీ ఆఫ్టర్నూన్ హడావుడిగా బయటికి వెళ్ళడం వల్ల ఇంకా ఎక్కువైతే అయిపోయాయి. ఇంకా అన్నీ ఇంకా తోమేద్దాంలే ఒక్కసారి పడుకునేటప్పుడు అనేసి ఇంకా ఇదంతా చేసి తర్వాత ఇంకా కిచెన్, షింక్ ఇవన్నీ క్లీన్ చేసుకొని అలాగే కిచెన్ని ఇప్పుడు తడి బట్టతో పెడతాను. ఇందాకలా పొడి క్లాత్తో తుడిచేసాను కదా, ఇంక ఇక్కడ తడి బట్టతో పెట్టేసి మొత్తము స్టవ్ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అప్పుడే నాకు నై మార్నింగ్కి వంటకు అనేది కిచెన్ రెడీగా ఉంటుంది. ఇంకా బోలెడు గిన్నెలు అయితే తోమాను కదా, ఆయాసం వచ్చేసింది. ఇంకా ఇక్కడ గిన్నెలు తోముకుంటూనే నేను నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఏమీ నానబెట్టలేదండి. ఆఫ్టర్నూను నార్మల్గా అయితే ఇడ్లీకి నానబెడదాము అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకనేసి ఏం టిఫిన్ చేయాలా అనేది ఆలోచిస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట మన ఆడవాళ్ళ ఆలోచన. ఎప్పుడైనా సరే ఒక పని చేస్తూనే ఇంకొక పని గురించి ఆలోచిస్తూ ఉంటాము. లేకపోతే మన వాళ్ళకి ఏం చేయాలి, రేపటికి ఏం కావాలి, లేకపోతే ఇంట్లో ఏమున్నాయి లేవు, ఈ పని ఎప్పుడు చేయాలి, ఆ పని ఎప్పుడు చేయాలి అని అయితే కంపల్సరీ ఏ ఎంత బిజీగా ఉన్న ఆడవాళ్ళైనా కానీ ఆలోచిస్తూనే ఉంటారు. ఇంకా కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్కి చపాతీ అయితే చేసేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఇంకా ఇలా స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే రేపు మార్నింగ్ కిచెన్లో వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. అలాగే రేపటికి కూరలకి ఉన్నాయా లేవా అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. మీరేమంటారు చెప్పండి. మీరు కూడా ఇలానే చేస్తారా, లేకపోతే ఇంకా మీ లైఫ్ని సింపుల్గా చేసుకోవడానికి మీరేమైనా టిప్స్ ఫాలో అవుతారా అనేది అయితే నాకు మీరు కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వరకు చూసారంటే మీకు కంపల్సరీ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ నోటిఫికేషన్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని ఉంచండి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ అయిపోయినాక ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయి పడుకున్నాక గుర్తొచ్చింది, ఓకే చపాతీలోకి కూరలోకి నానబెట్టాలి అనేసి పన్నీర్ చేద్దాం అనుకున్నాను, కానీ పన్నీర్ కొంచెమే ఉంది. ఇంకైతే ఇంకా వచ్చేసి ఫాస్ట్గా ఇంకా ఈ కాబూలీ చనా అయితే కడిగి నానబెట్టి వెళ్ళిపోతున్నాను. ఇంకా పడుకోవడానికి వెళ్తాను అనమాట. ఇంకా ఇలా నా డే అయితే కంప్లీట్ అయింది. మీరేమంటారో చెప్పండి. అలాగే మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Thank you all. Good night.